ఈ కథలో మరుపు కథ ఎలాంటిదంటే, ఒక నక్కై ఉండేది, ఒక నక్కై ఉండేది. మనం ఈ నక్కై ఉండేది ఏమి చెప్తున్నారంటే, నక్క కన్నిగా కళ్యాణం వచ్చినాదట. నక్కకు కళ్యాణం వస్తే అయ్యో నా బిడ్డకు పెళ్లి చేయాలని నక్క అయ్యగారి దగ్గరికి పోలేదు, మరి బ్రాహ్మణులు అడగలేదట. ఆ నక్కగారైనా పరంధాముని యాది చేసి నా బిడ్డకు పెళ్లి చేయాలని నక్క పోతుంటే లక్ష్మీదేవి ఎదురుగా వచ్చిందట. చిచ్చి లక్ష్మ, నువ్వు అడ్డుగా నా బిడ్డ పెళ్లి చేయాలని మరి వచ్చారు. మళ్ళీ తర్వాత దరిద్రపు దేవత తెల్లారి చిచ్చి దరిద్రపురాలు నువ్వు అడ్డంగా నా బిడ్డ పెళ్లి చేయనన్నది. ఎందరెందరు మహాసత్యవంతులు ఏ దానికి ఎదురుగా వస్తే వారిని నచ్చలేదు నక్క. ఆఖరికి అగ్నిదేవుడనగా కాష్టములో ఒక ఆయన్ని కాలబెడుతుంటే ఆ దారి పట్టుకొని పోవాగా అగ్ని కడ్డి కాల వచ్చింది. అబ్బా, ముఖ్యమంత్రి ఈ అగ్గి అంటే అందరికి సమాధానం. పేదోని ఇంట్లో అగ్గి ఉంటది, ఇంట్లో అగ్గి ఉంటది. దేవుడు సత్యవంతుడని తన బిడ్డ పెళ్లి చేసినట్టు నక్క. ఓ అగ్నిదేవుడా, ఎలాంటి నీతి ఉన్నదో తెలుసునా? పేదవారింటిలో అగ్ని ఉంటాది, చెట్టుకు అగ్గే, గుట్టకు అగ్గే, బండికి అగ్గే, దేనికైనా అగ్గే ఉంటాది. అదే లక్ష్మి అందరిళ్ళలో ఉంటదా?
ఉండదు, ఉండదు.
ఏదో ఒకరింట్లో ఉంటాది. అదే దరిద్రబుద్ధి అందరి ఇళ్ళలో ఉంటదా?
ఉండదు, ఉండదు.
ఏదో ఒకరింట్లో ఉంటాది అని చెప్పి అప్పుడు మన నక్క నచ్చింది అగ్నినే, నేను నచ్చిన అగ్నినే అని ఆరని మంటలతో ఆకాశానికి సరసగమనిగా కష్టం పెట్టి కష్టం మీద వనిగా కట్టాయినై వచ్చినానయ్యా.
అవును.
బగ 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 ఆరని మంటలు మండుచున్నావి. పార్వతీ ఆకాశముల పడదొబ్బెదాను, పార్వతీ ఆకాశముల పడదొబ్బెదాను, పార్వతీ ఆకాశములను. నీవు సత్యమంతురాలవు, సత్యమంతురాలవైతే కట్టుకున్న తీరే గాదక చూసుకున్న కుళ్ళు కాలక నీతిగా రావే, కట్టుకున్న తీరా గాదక.
రావే కట్టుకున్న చీరే గాలక.
అగ్గిలో నిన్ను పడవేస్తున్నాను, కట్టుకున్న చీర కాలకూడదు, నీవనిగా తొడుక్కున్న రవుక కాలకూడదు, కుళ్ళువనిగా కవరిపోకూడదు.
అవను. అవను.
సత్యమంతురాలవు నేతి మంతురాలవైతే నీవే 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 సత్యమంతురాలవు నీతి మంతురాలవైతే కట్టుకున్న చీర కాలకుంటూ దుసుకున్న కురులు వలె కబరిపోకుంటూ వచ్చిన రెండు ప్రాధములు పట్టండి, అప్పుడు నీ సత్యము నమ్ముకుంటానని అందరితో చెప్పి కాష్టము చుట్టూరు భార్య హస్తం పట్టుకొని 3 సార్లు తింపాను.
అవను అవను అవను
ఎంత చెప్పినా నా భర్త నన్ను భార్యగా నమ్ముతలేడే, అపనింద చేశాడనుకుంటున్నాడు.
అవను అవను ఆహా
ఈ అగ్నికైనా ఆవిరైపోతాను నేను, అగ్నికైనా ఆవిరైపోతానని ఆ పార్వతి 3 కొట్ట ముళ్ళు, 6 కొట్ట అయ్యలు, 76 కొట్ట దేవస్థములు, అంగలింగాలు ఆచారవంతులకి నమస్కరించి ఆ అగ్నిలో అనగా 2 గర్భింతో ఉన్న అమ్మాయి ఆ అగ్నిలో ఇలా పడుతున్నది.
అవను అవను ఆహా అవను ఆహా. ఇది నాకు శిక్ష ఇసమా పరీక్ష,
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
శిక్ష ఇది నాకు శిక్ష ఇసమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
ఎదాలోనే బాధ, ఎదాలోనే బాధ, ఎటు దోసలాయే, ఇది నాకు శిక్ష ఇసమా పరీక్ష.
ఎలా తీరిపోను విషమా పరీక్ష. ఇది నాకు శిక్ష విషమా పరీక్ష.
కన్నీటి దార కలకల నేల,
కన్నీటి దార కలకల మేళ
నేల, కన్నీటి దార కలకల నేల,
కన్నీటి దార కలకల మేళ.
ఎటు దోసరాయే, ఎటు దోసరాయే, ఇగానేమి సేదు, ఇది నాకు శిక్ష ఇసమా పరీక్ష.
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష
అనుచు ఆ కాష్టములో కొలువు తీరి కూసున్నాను.
అని కాస్తములు.
అని ఎప్పుడైతే ఆ కాష్టంలో పడ్డాదో పార్వతీదేవి,
అవునయ్యా,
అవను
అక్కడికి పార్వతికైనా 9 నెలలు,
అవును,
అవను
9 నెలలు పురిటి నొప్పులతో అల్లాడిపోతుండగా
అవను
అవునయ్యా,
ఆ కాష్టంలో ఎప్పుడైతే పార్వతి పడ్డాదో తన సత్యమంతురాలు భక్తి పరురాలు కాబట్టి ఆ అగ్నిదేవుడైనా కూడా అటువంటి ఒక పార్వతీదేవికి కట్టుకున్న చీర కాలటం లేదు, అటువంటి ఒక తలకున్న కురులు కూడా కాలడం లేదు.
ఆహా, అవును. చల్లటి కుండలు, చల్లటి ఉండలు.
అటువంటి ఒక చూడడానికి బయట బయట చూడడానికి అగ్ని బగబగ పడుతుంటే ఆ అగ్ని దగ్గరికి వెళ్ళడానికి ఆ వేడికే ఎనికి ఎనికి వెళ్ళిపోతున్నారు.
అగ్ని అవునయ్యా,
వెళ్ళిపోయే సమయంలో అటువంటి అగ్నిలో పడ్డాది కదా పార్వతీదేవికి.
అవును,
పార్వతీదేవికైనా గాని చల్లటి ఒక్క కుండ, చల్లటి కుండ, ఆ కుండలో చల్లటి నీళ్లు ఏ ప్రకారంగా ఉంటాదో అటువంటి కాష్టములు అంత సలదనం ఇస్తున్నదట.
అవునయ్యా, కొత్త కుండ. అవును, ఆహా,
అక్కడికి పార్వతీదేవికి 9 ఒక నెల నిండుకున్నాయి కాబట్టి అటువంటి ఒక్క ప్రసన్న వేదనతోటి తల్లాడుతుండగా ఆ సక్కనైనా బిడ్డ పుట్టినాదా దైవామా ఓ రామా,
అవును కదా. రామ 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 రామ
ఆ సక్కనైనా బిడ్డనైనాయా, అగో ముల్లోకాలే చీకటైనాయా, అగో 12 సుక్కలు రాలి పడ్డాయా, అగో గుట్టలకైనా అగ్ని తలిగేనా, అగో ముల్లోకాల గుట్టలు పడిగేనా దైవామా ఓ రామా. ఎప్పుడైతే బిడ్డ కాష్టంలో జన్మించినాదో ముల్లోకాలే చీకటయ్యాయి, ఆ గుట్టలకే అగ్ని తలిగాయి, 12 సుక్కలు రాలిపడ్డాయి.
ఆహా, అవును.
అటువంటి
ఊగడి గంటలు మోగుతున్నాయి, మోగడి గంటలు మోగుతున్నాయి, పగడ చుక్కలు కాచి జల్లు జల్లు రాలుతున్నది సూర్యుడు చంద్రుడి మబ్బుళ్ళ దాగున్నదట. నల్ల పోచమ్మ జన్మదినముతో కాకిలో ఉంటాది.
అగ్ని పుట్టాది. అటువంటి ఒక పసిపాప అయినా అటువంటి పసిపాప జన్మించినాది.
అవునయ్యా,
జన్మించిన పసిపాప ఏమనుకున్నది?
ఏమన్నాది?
నా తల్లి సత్యమంతురాలు, భక్తి పరురాలు. ఆ రోజు అనగా నా తండ్రి అయిన శివాశంకరుడు నన్ను విచ్చి మర్చిపో బాపు అని చెప్పగానే మర్చిపోయాడు.
అవును,
అటువంటి కన్న తండ్రికైనా కానీ అటువంటి ఏమి గుర్తుకు లేకుండా సత్యమంతురాలైన నా కన్న తల్లి పార్వతీదేవిని ఇటువంటి అగ్ని పరీక్షలు పెట్టి కొట్టరాని దెబ్బలు కొట్టి తిట్టరాని మాటలు అని ఇటువంటి అగ్నిగుండంలో పడవేశాడు.
అవును.
తెలియని నా తండ్రికి ఇప్పటికైనా తెలుసుకోవాలని ఆహా కెవ్వు కెవ్వు నా బాల ఎడతా ఉన్నదిగా ఓయమ్మా,
రామ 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 రామ
ఓ కెవ్వు కెవ్వు నా బాల ఎడతా ఉన్నదిగా ఓయమ్మా.
రామ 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 రామ. బ్రహ్మదేవా, ఓ బ్రహ్మదేవా, విష్ణుదేవా,
అటువంటి ఒక పసిపాప కనుల చూసి కేవు కెవ్వున ఏడుస్తున్నది.
బ్రహ్మదేవా, నా మాట విను.
కాష్టం వద్ద అటువంటి ఒక ఉన్నారు వాళ్ళు.
విష్ణుదేవా, బ్రహ్మదేవా, కాష్టములో పార్వతిని వేశాం.
ఆ అయ్యా
కాలుతున్నదా?
అవను.
కానీ బూడిదవుతున్నది.
అవనవను.
కానీ ఇప్పుడే కాష్టం విడిచి మనం వెళ్ళవద్దు, వెళ్ళవద్దు కదా.
వెళ్ళవద్దు
ఇంకా చూద్దాం, కాలి బూడిదైపోయినాకుందాం
అవను.
అని ఎప్పుడైతే వాళ్ళు ఉన్నారో
ఆ కాటిలో ఉన్న
అవను.
ఆ
పసిబాల ఏం చేస్తున్నది?
కాటిలో ఉన్న ఆ పసిపాల ఏమి చేస్తున్నది?
పసిబాల ఏమి చేస్తున్నది? ఆ
ఆహా, పార్వతి కడుపులో ఎప్పుడు జన్మించాను.
అవను.
ఆ
అవను.
నా తండ్రి శివయ్య, నువ్వు స్నానం చేస్తానికి వెళ్ళిపోతున్నావా?
ఆ
కానీ మా పోయే బాబుకు ఏమని చెప్పాలి?
అవునయ్యా. ఆ ఆహా ఆ
మా బాబు ఇట్లయితే బోడని తల పండు పలిగినట్టుగా, రెండు సార్లు పలిగినట్టుగా, కాష్టంలో ఇనచ్చినట్టుగా మా బాబుకు చెప్పాలి.
బ్రహ్మదేవా
తమ్ముడు.
తల్లి.